యాదగిరన్న ఆశయాలను, యాదగిరన్న ఆశయాలను, యాదగిరన్న ఆశయాలను.
కూడా చాలా మంది ఒక అంటే పెళ్లి చేసుకునే చేసుకున్న ఒక దంపతులకి ఎట్లుండాలనడానికి వాళ్ళని చూపించవచ్చు. ఒక మనిషి ఎట్లుండాలనేది యాదగిరన్న చూపెట్టచ్చు. ఒక భార్య ఎట్లున్నదంటే అక్కను చూపెట్టచ్చు. ఒక కుటుంబాన్ని ఎట్లా మెయింటైన్ నడపాలి అనేది ఒక క్యాల్కులేషన్ గా ఎట్లా నడపాలనేది అక్కను చూసి చెప్పొచ్చు. ఒక పార్టీని ఎట్లా నడపాలనేది అన్నని చూసి చెప్పొచ్చు. వీళ్ళిద్దరూ కూడా మన పార్టీకి, పార్టీ కుటుంబాలకి అందరికీ కూడా అత్యంత ఆదర్శవంతం. ఎందుకంటే అన్న మొత్తం జీవన శైలి అంతా కూడా పార్టీతో ముడిపడి ఉన్నది. చాలా అంటే చాలా సాధారణ స్థాయి కార్యకర్త కలిసిన చివరికి మా స్నేహితులు కూడా ఆ రోజు అంటే అంత్యక్రియలకు వచ్చారు. వాళ్ళు కలిస్తే కూడా ఇట్లా మా ఫ్రెండ్ అన్నాన్ని పరిచయం చేస్తే వాళ్ళ యోగక్షేమాలు అడగడం, వాళ్ళు ఏ ఊరైతే వాళ్ళ ఊర్లో పరిస్థితులు ఏంటి, పంటలు ఎక్కువ ఉన్నాయి, వర్షాలు ఎక్కువ.
పెత్తందారుల దౌర్జన్యాన్ని ఎదుర్కొని, అట్లాగే రాజ్యహింసను కూడా ఎదుర్కొని, కమ్యూనిస్టం పేరు మీద లెఫ్ట్ టెర్రరిజాన్ని ఎదుర్కొన్న కామ్రేడ్. లెఫ్ట్ టెర్రరిజం వాళ్ళు చంపుతాని బెదిరించిన ఘటనలు కూడా మనం ఉన్నాయి తన జీవితంలో. అంటే ఇంత బెదిరింపులైనా అది ప్రభుత్వంతో కానీ, అది భూ కామాంధులతో కానీ, అటు లెఫ్ట్ టెర్రరిజంతో కానీ ఎన్ని విధాల భయభ్రాంతాలకు గురి చేసినా తన విరవకుండా, భీతిల్లకుండా తన ఏ లక్ష్య సాధన కోసం ఉద్యోగాన్ని వదిలినాడో ఆ సాధన పరిపూర్తి కోసం తన జీవితం అంతా దారపోసి కష్టపడ్డ ఘటనలు మనం చూస్తాం. మన ఎనభై మూడులో యాదగిరన్నతో నేను రైతుల సంఘంలో కలిసి పనిచేసే అవకాశం దొరికింది. ఓ నాలుగు సంవత్సరాలు కలిసి పనిచేశాం. ఆనాడు ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ జీతగాళ్ళ సమస్యని ప్రధానంగా ఉండే, మేకపల ప్రధాన సమస్య ఉండే, ఫారెస్ట్ అధికారుల దోపిడీకి వ్యతిరేకంగా కలిసి పోరాడాం, కలిసి పనిచేశాం.